అలా కాదు, ఇది ఏంటంటే అసలు
వెళ్ళిపోతాను.
traffic rules మీకు తెలుసా? మినిమం కామన్ సెన్స్ ఉందా? రావచ్చా?
రాకూడదు.
మరి ఎందుకు వచ్చారు?
వెళ్ళిపోతాను సార్.
వెళ్ళిపోతాం కదండి. మీకు ఇలా వచ్చినందుకు 1000 రూపీస్ మినిమం ఫైన్ కొడతాం. మినిమం లీస్ట్ ఫైన్ 1000 రూపీస్ కొట్టచ్చు. మీరు ఇలా రావటం వల్ల వాళ్ళకి traffic జామా, వచ్చినోడు ఆపోజిట్ గుద్దుతాడు, హెల్మెట్ కూడా లేదు మీకు. ఏమైనా ఇంజ అయితే చిన్నదానికి కక్కుర్తి అవసరమా? తిరిగి రండి హ్యాపీగా.
సార్, ఈశాంచాల
మీరు కూడా పెద్ద ఆయన కదండి, మీరు చూసుకోండి. ఇలా రావద్దు, రాంగ్ రూట్. అక్కడ చూడండి బోర్డు ఉంది కదా, రాకూడదు. మేము ఉన్న పోలీసు ఉన్నా లేకపోయినా traffic rules పాటించండి. అందరూ మీరు పెద్దవాళ్ళు పాటిస్తేనే మిగిలిన వాళ్ళు చూసి పిల్లలు నేర్చుకుంటారు. మీరే వచ్చేస్తే వీళ్ళు చిన్న యూత్ వచ్చి మీరే వస్తే అలా చేయొద్దు. మళ్ళీ ఫైన్ కొడితే మళ్ళీ అది మళ్ళీ వేరే రకంగా ఉంటుంది మీకు. దయచేసి ఇంకెప్పుడు రాకండి. ఎక్కడికి వెళ్తున్నారు? రూట్ ఎటు? ఒకసారి బోర్డు చూడండి అక్కడ.
తెలియ నేనే చెప్పానండి. బాబు అటు వెళ్తుంటే నేనే ఇటు వెళ్దాం పద అన్నాను.
ఇది రాంగ్ రూట్ కదమ్మా. పెద్దవారు అయ్యండి పిల్లలకి చెప్పవలసింది పోయి
నేనే చెప్పాను, నాకు తెలియదు కదా, తెలియదు కదా నాకు.
ఇటు తీసుకొస్తే అటు నుంచి వస్తున్నారు, ఇటు నుంచి వెహికల్స్ వస్తున్నాయి. ఎవరైనా గుద్దితే హెల్మెట్ ఉందా? పోనీ హెల్మెట్ కూడా లేదు, వన్ వే ఉంది, తెలుసు కదా మీకు. అంటే ఈ చిన్న దారి కోసం మీరు ఇలా వస్తాం వల్ల ఇదంతా traffic జామ్ అవుతుంది.
నాదే తప్పండి, బాబుదేం లేదు.
అందుకనే ఎవరు వెళ్ళవలసి మీరు అటు తిరిగి రావచ్చు కదమ్మా.
బాబు తప్పలేదండి, నాదే తప్పండి, బాబుది ఏమి లేదు. బాబు అటు వెళ్తున్నాడు, నేనే ఇటు రమ్మన్నాను.
హెల్మెట్ ఉందా నీకు?
ముందుగానే రాలేదు ఇట్లా.
మరి ఎందుకమ్మా మనకు రక్షణ ఇచ్చింది హెల్మెట్. వెనక్కి వెళ్ళండి. ఎప్పుడు ఇలా చెప్పొద్దు పిల్లలకి, ఇటు తీసుకురావద్దని ఎప్పుడు మీరు గైడ్ చేయకూడదు. బండి నెంబర్ ఉందా? నెంబర్ కూడా లేదు. అవన్నీ చూసుకో, నెక్స్ట్ రోజు వచ్చేయటమే.